గురుదేవ, ఒక ఇంటికి కట్టే ప్రహరీ గోడ నాలుగు అంగుళాలు, తొమ్మిది అంగుళాలు అని చెప్తున్నారు. ఒక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటంటే దక్షిణ వైపు హైట్ ఉండాలి, ఉత్తరం వైపు తక్కువ ఉండాలని చెప్తున్నారు. ఇది నిజమేనా?
అంటే అసలు కాంపౌండ్ వాల్ హైటు అంటే ఎత్తు పొలాల యొక్క శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే దక్షిణం అన్నిటికన్నా హైటు, దాని తర్వాత పడమర, దాని తర్వాత తూర్పు, దాని తర్వాత ఉత్తరం.
ఓకే. ఓకే. ఓకే.
కానీ ఈ విధంగా ఎవరైనా కట్టుకుంటామా?
హుహు.
ఇక్కడ ఈ దక్షిణ వైపు ఏమో ఎనిమిది అడుగులు, ఏడు అడుగులేమో పడమర, ఆరు అడుగులేమో తూర్పు, నాలుగు అడుగులేమో ఉత్తరం కడతామా? కట్టం కదా.
హ్మ్. కట్టం.
శాస్త్రం ఈ విధంగా చెప్పింది. ఇది హైటు అనే విషయంలో చెప్పింది.
హ్మ్.
దీన్ని మనం ప్రహరీ కూడా ఆపాదించుకోవచ్చు, తప్పేం లేదు.
Okay.
కానీ ఆపాదించాల్సిన అవసరం లేదు.
Okay.
ఒకటి గుర్తుపెట్టుకోండి. అంటే అన్ని ప్రహరీలు కూడా ఒకే ఎత్తులో నిర్మాణం చేసుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు, పర్ఫెక్ట్గా ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు.
Okay.
లేదు నేను చాలా అద్భుతం కట్టాలనుకుంటున్నాను, కట్టుకోండి, తప్పేం లేదు. ఎందుకంటే శాస్త్రంలో మనకి హైయెస్ట్ పొజిషన్ అనేది మనకి చెప్పబడింది, నైరుతి the highest position.
Okay.
Okay, దాన్ని ఇంపార్టెంట్గా మనం చెక్ చేసుకోవాల్సింది, అది ప్రాణాంతకంగా మనకి మారకుండా ఉండాల్సింది మనకి highest position on top of the building terrace.
Okay.
అంటే మనం ఈశాన్యంలో సంపో బావో ఉంటుంది.
హ్మ్.
మనకి హైయెస్ట్ పొజిషన్ వాటర్ ట్యాంకో లేకపోతే ఒక రూమో, guest room, whatever it may be, highest terrace మీద నైరుతి భాగంలో ఉండాలి.
okay. ఓకే.
ఓకే, దానికన్నా హైట్ పొజిషన్ ఆ టెర్రస్ మీద ఆగ్నేయలోనో వాయువులోనో ఈశాన్యంలోనో ఉండకూడదు.
ఓకే.
ఇది ఇంపార్టెంట్. అంతేగాని ఈ ప్రహరీల్ని మనం చూసుకోవడం అనేది అవసరం లేదు, కట్టుకున్న ప్రాబ్లం అయితే లేదు.
గురుదేవ, ఒక ఇంటిని నేను పరిశీలించి చూసినప్పుడు ఈశాన్యంలో పెద్ద గొయ్యి ఉంది. అది పాడుబడిన బావి. అందులో చెత్త చెదారం వేయటం జరిగింది. ఇదొక పాయింట్.
ఓకే,
ఇంకొకటి, వర్షపు నీటిని మనం భూమిలోకి పంపించే మార్గం ఉంటుంది కదా, inkudu gunta, అది ఏ స్థానంలో కట్టుకుంటే మంచిది?
inkudu gunta అంటే పాడుపడిపోయిన బావి కానీ, ఓకే, నీళ్లు లేని బావి కానీ, వాటెవర్.
హ్మ్.
ఓకే, ఇప్పుడు సంవత్సరం పొడుగుతా అన్ని బావుల్లో వాటర్ ఉండాలని లేదు కదా.
అవును.
ఓకే, మనకి శాస్త్రంలో ఒకటే మనకి పొజిషన్, అంటే నూతికి కానీ బావికి కానీ సంపు, వాటర్ సంపుకి కానీ మనకి ఈశాన్య భాగం మనకి పొజిషన్ చాలా ఇంపార్టెంట్గా.
ఓకే. Okay.
మరి ఇది కాకుండా తూర్పు అంటే మనం తూర్పు హద్దు ఒక యాభై అడుగులు ఉంటే ఈశాన్య మూల నుంచి ఒక ఇరవై ఐదు అడుగుల వరకు కూడా మనకి కట్టుకోవచ్చు, నిర్మించుకోవచ్చు, ఏదైనా సరే, ఈ సంపు కానీ బావి కానీ వాటెవర్. ఓకే, అలాగే ఉత్తరం వైపు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం ఇవన్నీ నిర్మించుకోవచ్చు.
Okay. ఓకే.
ఇక్కడ నీళ్లు ఉన్నాయా లేవా, బావి పూర్తిగా ఎండిపోయిందా అనేది మనం దాన్ని పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎండిపోయినా కూడా ఓకే మనం అక్కడ గొయ్యి నుయ్యి ఉండాల్సిన ప్రదేశం, గొయ్యి, ఓకే నుయ్యి అంటే వాటర్ ఉండేది, గొయ్యి ఖాళీగా ఉండేది, ఉండాల్సిన ప్రదేశం మన శాస్త్రంలో చెప్పింది ఆ పొజిషన్ మాత్రమే.
Okay. ఓకే. ఓకే.
అంటే అక్కడ మాత్రమే గో గోతులు తవ్వాలి. ఓకే, అంతేగాని ఆగ్నేయలో కానీ వాయువులో కానీ నైరుతిలో కానీ తవ్వడానికి నో పర్మిషన్.
ఓకే.
పర్మిషన్ లేకపోవడం కాదు, అక్కడెక్కడన్నా కన్నా మనకి వాటర్ సెప్టిక్ ట్యాంక్ కానీ వాటర్ ట్యాంక్ కానీ అంటే వాటర్ సంపు కానీ ఇటువంటివి ఉంటే ప్రాణాంతక వాస్తు దోషాలు అని చాలా క్లియర్గా చెప్పబడింది.
ఓకే.
చాలా చాలా ఇంపార్టెంట్గా నేను రాసిన ప్రాణాంతక వాస్తు అనే పుస్తకంలో కూడా దీని యొక్క ప్రస్తావన ఉంటుంది. ఓకే, నేను వాస్తు శాస్త్రాన్ని చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్, పెద్ద సబ్జెక్ట్. ఓకే, దాన్ని సరళతరం చేయాలి అంటే ఏ శాస్త్రాన్నైనా మనం స్థూలంగా చూడాలి, అంతేగాని ప్రతిదాన్ని మైన్యూట్గా భూతద్దంలో సూక్ష్మంగా చూడకూడదు.
Okay. Okay. ఓకే.
కాబట్టే ఎన్నో పుస్తకాలు ఉండంగా కూడా ఉండంగా కూడా చాలా చిన్న పుస్తకం ప్రాణాంతక వాస్తు దోషాలు అనే పదిహేను పదహారు పాయింట్లు మాత్రమే. ఓకే, ఈ దోషాలు నీ ఇంట్లో లేవా, you are the safe, నువ్వు సేఫ్.
Okay.
ఫస్ట్ నీకు శాస్త్రం గురించి అవగాహన పెంచుకో, చక్కగా పెంచుకొని ఇంకా అద్భుతంగా ఇల్లు కట్టుకో, ఇంకా అద్భుతంగా నీకు జీవితం ఉంటుంది అని ఇమ్మీడియట్గా నువ్వు ఫస్ట్ నువ్వు చెక్ చేసుకోవాల్సిన పాయింట్స్ ఏంటి, ప్రాణాంతక వాస్తు దోషాలు ఉండకుండా ఉండాలి.
ఓకే. ఓకే.
మరి నుయ్యి గొయ్యి ఈశాన్యంలో కాకుండా ఏ ఆగ్నేయలోనో వాయువులోనో నైరుతిలోనో ఉంటే దాన్ని కంప్లీట్గా ప్రాణాంతక వాస్తు దోషం అంటాం.
ఓకే.
అంటే కాబట్టి ఏంటంటే నుయ్యి లేదా గొయ్యి అని చెప్పి శాస్త్రం చెప్పింది. అంటే వాటర్ ఉన్నా లేకపోయినా పొజిషన్ మాత్రం మనకి అక్కడే.
Okay.
అదేవిధంగా inkudu gunta కూడా మనకి పొజిషన్ అక్కడే, అంటే ఈశాన్యంలో కానీ లేదా తూర్పు సగభాగం, అంటే ఈశాన్యంలో వైపు సగభాగం, ఉత్తరం కూడా సగభాగంలో ఈశాన్యం వైపు, ఈ ప్రదేశంలో మాత్రమే నుయ్యి లేదా గొయ్యి అనేది పర్మిషన్ ఉంది. అంతేగాని ఇంకెక్కడ కూడా నుయ్యి గొయ్యి పర్మిషన్ లేదు. గురుగారు అలా కాదు, నేను నా కాంపౌండ్ వాల్ బయట కట్టుకుంటాను అంటే అసలు నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు.
హ్మ్.
ఓకే, నీ ప్రహరీ దాటి నువ్వు బయట ఆలోచించుకున్నప్పుడు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు.
ఓకే.
కొంతమంది డౌట్ పడుతుంటారు, గురుగారు మా ఇంటి ఆగ్నేయ మూలలో, ఓకే ఆగ్నేయ మూలలో డ్రైనేజ్ యొక్క మ్యాన్హోల్ వచ్చింది, చాలా పెద్దది అంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అసలు నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఓకే, అది మన ప్రహరీ దాటి ఉన్నప్పుడు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే.